పుణ్యజయమేకనామభ్యయతః పునరార్థస్య మహావేక మహాభ్యయతః దీర్ఘస్య దైవేకాయ నమః. ఓం జనస్య ఓం సరస్వజాయతః పునరార్థస్య మహావేక మహాభ్యయతః పుణ్యజయమేకనామభ్యయతః పునరార్థస్య ఓం సరస్వజాయత ఓం పవస్వతే భర్గోదేవస్య వైవంతరస్య కలియుగే ప్రతి స్నానం చేసి అబ్బాయి
ఒకటి.
ఓం సామాగ్రి తెచ్చుకో, పక్కన పెట్టుకో. ఓం శ్రీ గురుభ్యాయత ఓం పవస్వజనామభ్యాయతః పుణ్యజయమే ఓం జనస్య ఓం దేవయతః దైవేకాయ నమః పుణ్యజయమేకనామభ్యాయతః పుణ్యజయమేక మహావేక మహాపుణ్య ఓం ఓం నమ కాశీ వాసః నామభ్య దేవాయ మహావేక మహాపుణ్య నామభ్య శ్రీ గురుభ్యో నమః.
ఓం ఓం నమ కాశీ వాసః నామాభ్య దేవాయ మహావేగ మహాపుణ్య నామాభ్య శ్రీ గురుభ్యో నమః.
ఉపనేతం మైనేతం నవనంతు వినిర్మితం బ్రహ్మగంధి రోహిణే విబంధేశ్వర బృహస్పతయే నామభ్య మహాపుణ్య దాసరి వంశ దారకుడు నాన్నగారు నామభ్య మహాపుణ్య విరమందు నుండి పరలోకానికి చేరిన కనుక ఈరోజు పెద్ద కర్మ ఈరోజు గంగస్థానం చేసి సకల దోష తీర్థం చేయకడుకో.
ఉపనేతం మైనేతం నవనంతు వినిర్మితం బ్రహ్మకందే ద్రోహణే ఉపనేశ్వర భాస్వతయే నామాభ్య మహాపుణ్య దాసరి వంశ దారకుడు నాన్నగారు నామాభ్య మహాపుణ్య విరమందు నుండి పరలోకానికి చేరును గనక ఈరోజు పెద్ద కర్మ ఈరోజు రంగస్థలం చేసి సకల దోష తీర్థం
ముందు మట్టి ఇసుక చూడు చేయకడుకో అను ముందు పోయింది వెనక గంగాజలం సమర్పయామి.
గంగాజలం గంగాజలం సమర్పయామి.
భూశుద్ధి శుద్ధి
భూశుద్ధి
ఏం కడుగు, అది కడుగు.
భూశుద్ధి ఉత్తిష్టంతు ఏతేష మమరోదన భూర్భు వస్మభ్య మహాపుణ్య మహావేక దేవాయ తీర్థం సమర్పయామి.
భూశుద్ధి ఉత్తిష్టంతు ఏతేష అపరోధన దోర్పు నామాభ్య మహాపుణ్య మహావేక దేవాయ తీర్థం సమర్పయామి.
ఆకులు కడుగు, ఆకులు శుద్ధి చేయనా చిన్నాడు వాటర్తో ఆకులు నీళ్ళు కడుగు. మహావేక మహాపుణ్య శ్రీ గురుభ్యో దేవాయ నైవేద్యం సమర్పయామి.
మహావేక మహాపుణ్య శ్రీ గురుభ్యో దేవాయ నైవేద్యం సమర్పయామి.
నాన్నగారు నామభ్య మహాపుణ్య దీంట్లో వడ్డించు.
నాన్నగారు నామాభ్య మహాపుణ్య
ఓం నమః పితృ దోష నివారణ నామ చేతి చేత తీయాలి, చేత వేయాలి, చేత పట్టుకో.
ఓం నమః పితృ దోష నివారణ
కదుపు పూలతో కదుపు ముందు గవర్నర్ గారు కదుపు, అన్నం కదుపు అంతా అది. ఓకే, భలే నెంబర్ 1 వచ్చింది అన్నం రైస్ కాడ. ఓం ఓం దేవాయ
పట్టుకో, వేడుకుంటుంది చేతి పట్టుకో.
కొద్ది కొద్దిగా పట్టుకో, కొద్ది కొద్ది గట్టే నామా వదిలే అంతే.
ఏళ్ళు మీద ఇదిగో ఏళ్ళు మన వేసి చూడు. అది
3 సార్లు నామా మహా పితృ మన గోత్రం పేరు ఆనండి రేచర్ల గోత్రస్య.
నమ మహా పితృ రేచర్ల గోత్ర రేచర్ల గోత్రస్య.
అప్పుడే చెప్పంతా లాగేసేయి
మొత్తం తిరిగేసి
ఏమన్నారు వేసేవాడు.
ఏంటండి మీరు కూడా చెప్పులు ఇడిచి నైవేద్యం సమర్పయామి. తీసుకోండి. ఓం దేవాయ దైవేకాయ. చేతిలో పెట్టుకో, చేతిలో పెట్టుకో.
దాంట్లో పొట్ల మీద
అది ఎట్లా వదలండి, ఎట్లా వదిలేండి. ఒకసారి
ఒకటి చేతి తీసుకోండి సార్.
వేడిగా ఉంటుందని మళ్ళా మనోడి పేరు నానా?
ప్రహాస్ సాయినాథ్ ప్రహాస్.
సాయిరావు. సాయి ప్రహాసు నామధేయస్య పుణ్యజాయ మీకు నామభ్యయత పునతార్థస్య కుమారుడు నామభ్య దుర్గాప్రసాద్ గారు నామభ్యయత కుమారుడు చేసిన దోపా తండ్రి గారికి గంగస్థానము గయావేక గయాపునతార్థస్య నామభ్యయత పుణ్యజాయ మేకత మహావేక మహాభ్యాయత పుణ్యజాయ మేక నామభ్యయత పునతార్థస్య దేవాయన మహాదీర్ఘస్య దైవేక పునతార్థస్య పితృదోష నివారణస్య మహాభ్యాయత మహాపునతార్థస్య.
కూర్చోండి కూర్చోండి.
కొంచెం ఆనండి, దగ్గర జరిపెట్లా అన్నం కొద్దిగా ఇలా నొక్కు, మధ్యలో దొంచేయి. కూర బాక్స్ ఓపెన్ చేయి, ఇలా ఖాళీ చేయి. అది కూర తీసుకో. ఆనండి. నామా నామా కాశీ వాసః నామభ్య మహావేక మహాపుణ్య దేవాయ శ్రీ గురుభ్యో సకల దోష పితృ దోష నివారణ నామ వేసేయి.
నమ కాశీ వాసః నామాభ్య మహావేక మహాపుణ్య దేవాయ శ్రీ గురుభ్యో సకల దోష పితృ దోష నివారణ
కూర వేసేయి, మొత్తం వేసేయి, వేసేయి, వేసేయి. గౌరీదేవి వచ్చేసినట్టుందా? జాయత ఓం భువస్పతి అగ్గిపెట్టి తీసుకుని గవర్నర్ గారు. ఓం సర్వష్ట జాయత పుణ్యజాయమేక నామవ్యాయతహం దూపం సమర్పయామి. ఓం భువస్పతి నామవ్యాయత. ఇక్కడ పెట్టు, వెలిగించు, కాలు వెనక పెట్టుకొచ్చినాడా సాయి. ఓం దేవాయ దైవేకాయన మహాపుణ్యజాయమేక నామవ్యాయతహం చేయటం పెట్టండి. అది ఓం నమః మహావేక మహావ్యాయతహం. ఇదిగో వెలిగించు, చేయటం పెట్టండి సరిపోద్ది. ఓం దేవాయ దైవే. కొంచెం చేతి వేడొద్దండి గవర్నర్ గారు, కొంచెం చెయ్యి పక్క వెడంగానే పెట్టుకోయండి. పంతులు గారు చెప్పారు దగ్గరకల్లా పెట్టొద్దు.
లేదండి.
ఓం జనస్య ఓం దేవాయ దోపం సమర్పయామి నామభ్యయత పుణ్యజామేకం మహావేక మహాప్రదార్థస్య ఆదివేకాయ నమః. ఓం దేవాయ వెలిగినాడు సాయి. ఓం జనస్య మహావేక చాలు. అను దోపం రెండు అట్టుకుంటూ తీసుకోండి గవర్నర్ గారు. దోపం సమర్పయామి నమః.
ధూపం సమర్పయామి నమః.
రెండు తమలపాకులు గారు తీసుకోండి. ఓం నమ కాశీ వాసః నామభ్య పుష్పం సమర్పయామి.
ఓం నమ కాశీ వాసః నామాభ్య పుష్పం సమర్పయామి.
అలా పెట్టు, అట్లా సైడ్ అమ్మడి పెట్టు, నాన్నగారికి పెట్టు.
పుష్పం సమర్పయామి నమః.
నమః మహావేక మహాపుణ్య దేవాయ దైవేక శ్రీ గురుభ్యో నమః.
మహావేక మహాపుణ్య దేవాయ దైవేక శ్రీ గురుభ్యో నమః.
దూపం సమర్పయామి.
ధూపం సమర్పయామి.
నారికేళం సమర్పయామి. ధూపం సమర్పయామి.
ధూపం సమర్పయామి.
పండు సమర్పయామి.
పండు సమర్పయామి.
నారికేళం సమర్పయామి. కొబ్బరికాయ తీయండి. నారికేళం దీని మీద కూర్చో. నారికేళం సమర్పయామి నమః.
నారికేలం సమర్పయామి. నమః.
పెట్టు. ఓం నమ గారెలు సమర్పయామి.
ఓం నమ. గారెలు సమర్పయామి.
అలా పట్టుకో. గారెలు సమర్పయామి నమః.
గారెలు సమర్పయామి. నమః.
పితృ దోష నివారణ నామభ్య మహాపుణ్య మహావేక దేవాయ తీర్థం సమర్పయామి.
పితృ దోష నివారణ నామాభ్య మహాపుణ్య మహావేక దేవాయ తీర్థం సమర్పయామి.
ఓం నమ తెచ్చారండి అమ్మ.
ఓం నమ
నమ మహా పుణ్యతార్థ కాశీలో రంగస్థానం చేసి నమః తీర్థం సమర్పయామి.
నమ మహా పునితార్థ కాశీలో రంగస్థానం చేసి నమః తీర్థం సమర్పయామి.
ఓం ఓం అనయ నమ మహా శ్రీ గురుభ్యో ఇలా మనం 3 సార్లు అన్నాం.
ఓం నమ మహా శ్రీ గురుభ్యో
నాన్నగారు నీకు తీర్థం తీర్థం సమర్పయామి.
నాన్నగారు నీకు తీర్థం తీర్థం సమర్పయామి.
గంగాజలం సమర్పయామి.
గంగాజలం సమర్పయామి.
ధూపం సమర్పయామి.
ధూపం సమర్పయామి.
అలా పెట్టేసి అలా పెట్టేసి అలా పెట్టేసి అలా జంజనం మళ్ళీ చేతికి మార్చుకో. తిప్పో అనండి. ఉపనేతం మైనేతం నవనంతు వినిర్మితం.
ఉపనేతం మైనేతం నవనంతు వినిర్మితం వినోర్మితం బ్రహ్మకంది రోహిణి విఘ్నేశ్వర బృహస్పతి నామాభ్య మహాపుణ్య మహావేక దేవాయ దైవేక మహాపుణ్య నామాభ్య శ్రీ గురుభ్యో నమః.
పట్ల మండలి చూడు. వినిర్మితం బ్రహ్మగంధి గృహిణి విపుందేశ్వర బృహస్పతి నామభ్య మహాపుణ్య మహావేక దేవాయ దైవేక మహాపుణ్య నామభ్య శ్రీ గురుభ్యో నమః. కాశీ విశ్వేశ్వరి రేచర్ల గోత్రస్య.
కాశీ విశ్వేశ్వరి రేచర్ల గోత్రస్య
మీ తాత ముత్తల పేర్లు, చనిపోయిన వాళ్ళ పేర్లండి. గోవర్ధన్ గారు, దాసరి చలపతిరావు నామధేస్య, వెంకటేశ్వరరావు నామధేస్య,
దాసరి చలపతిరావు, దాసరి వెంకటేశ్వరరావు. చెప్పండి పెద్దోళ్ళు ఎవరన్నా.
ఇంకా నాయనమ్మ నాంచారమ్మ నామధేస్య, ఇంకా అంతేనండి. ఆనండి. నామా మహా దేవాయ శ్రీ గురుభ్యో నమః.
నమ మహా దేవాయ శ్రీ గురుభ్యో నమః.
కాశీపిండ అయోధ్య పైకిలే లేకండి, ఇద్దరు లేకండి, పైకి లేకండి.
కాశీపిండ
ఆన ఇటు తిరగండి, కుడి చేతి ఆనండి. నామా నారాయణ ఈ చేతి తిరగండి, అటే తిరుగు, అటే తిరగండి.
నమ నారాయణ
నారాయణ మీరు కూడా తిరగండి, తిరుగు 3 5 సార్లు తిరగాలి.
నారాయణ
తిరుగుతున్నాడా సాయి నారాయణ తిరుగు 5 సార్లు. నారాయణ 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 నమః.
నారాయణ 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 నమః.
మహాపుణ్య మహావేక.
మహాపుణ్య మహావేక.
మా తండ్రి గారు నాకు జన్మనిచ్చిన తండ్రి గారు ఈరోజు నేను కుమారుడిగా స్వీకరించి మహావేక మహాపుణ్య పితృపిండ మాతృపిండ దయాపిండ అమృతపిండ నామభ్య మహావేక నారాయణ నారాయణ నారాయణ.
మా తండ్రి గారు మాకు జన్మనిచ్చిన తండ్రి గారు ఈరోజు నేను కుమారుడిగా స్వీకరించి మహావేక మహాపుణ్య పితృపిండ మాతృపిండ అద్భుతపిండ నామాభ్య నారాయణ నారాయణ నారాయణ.
5 సార్లు అయిందియా? కూర్చో.
దర్పానే దోపస్య కాశీ విశ్వేశ్వరి నామాభ్య పునితార్థ మహావేక మహాపుణ్య శ్రీ గురుభ్యో నమస్కారః.
లోపస్య కాశీ విశ్వేశ్వరి నామభ్య పుణ్యతార్థ మహావేక మహాపుణ్య శ్రీ గురుభ్యో నమస్కార. నారికేళం సమర్పయామి.
కారికేలం సమర్పయామి.
కూడా కూడా కింద కూడా అంతే. ఓకే, పెట్టు పెట్టు. మీరు కూడా కొట్టండి ఒకటే తీసేయి. నమా ఓం అను ఓం ఓం అను నమ మహా దేవాయ శ్రీ గురుభ్యో నమః.
ఓం నమ నమః దేవాయ శ్రీ గురుభ్యో నమః.
కాశీ కృష్ణానది స్నానం చేసి సకల దోష పితృ దోష నాన్నగారు నామభ్య మహాపుణ్య పితృదేవతలందరికీ పేరు పేరున రేచర్ల గోత్రము చెప్పి నమః మహావేక మహాపుణ్య కాశీలో గంగేచ యమునేచ కృష్ణ గోదావరి నర్మదా సింధు కావేరి జనస్విన్ సన్నిధి కురుహు మహాభ్య మహావేక పితృపిండ మాతృపిండ దయాపిండ అమృతపిండ కాశీపిండాలు నమః పిండ ప్రదానం కరిష్యే నమః.
కాశీ కృష్ణానది స్నానం చేసి సకల దోష పితృ దోష నాన్నగారు నామాభ్య మహాపుణ్య పితృదేవతలందరికీ పేరు పేరున రేచర్ల గోత్రము చెప్పి నమః మహావేక మహాపుణ్య కాశీలో గంగేచ యమునేచ కృష్ణ గోదావరి నర్మదా సింధు కావేరి ధనస్విన్ సన్నిధి కురుహు మహాభ్య మహావేక పితృపిండ మాతృపిండ దయాపిండ అమృతపిండ కాశీపిండాలు నమః. పిండ ప్రదానం కరిష్యే నమః.
ఓం భువస్పతే భర్గో దేవస్య ధీమహి తన్నో ప్రచోదయాత్ నమః.
ఓం భువస్పతే భర్గో దేవస్య ధీమహి తన్నో ప్రచోదయాత్ నమః.
ఉపనేతం అయనేతం నవనంతు వినిర్మితం బ్రహ్మగంధి గృహణే నిబుందేశ్వర బృహస్పతయే యజ్ఞోపవితం సమర్పయామి.
ఉపనేతం పయనేతం నవనంతు వినిర్మితం బ్రహ్మగంధి రోహిణే బృందేశ్వర బృహస్పతే యజ్ఞోపవితం సమర్పయామి.
మళ్ళా ధ్వని చేతులు మార్చుకో. ఓం దేవాయ శ్రీ గురుభ్యో అను కాశీ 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 విశ్వేశ్వరి నామభ్య
కాశీ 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 విశ్వేశ్వరి నామాభ్య
నమ కాశీలో గంగేచ యమునేచ కృష్ణ పుణ్యతార్థ పైకి లేకండి అనండి.
నమః. కాశీలో గంగేచ యమునేచ కృష్ణ పుణ్యతార్థ
ధూపం సమర్పయామి.
ధూపం సమర్పయామి.
మహాపుణ్య మహావేక శ్రీ గురుభ్యో నమః.
మహాపుణ్య మహావేక శ్రీ గురుభ్యో నమః.
దేవాయ పితృపిండ మాతృపిండ దయాపిండ అమృతపిండ కాశీపిండ సమర్పయామి.
దేవాయ పితృపిండ మాతృపిండ దయాపిండ అమృతపిండ కాశీపిండ సమర్పయామి.
కాశీలో ఈరోజు నామభ్య ఐదో రోజు అస్థికులు చేసి అయోధ్య పిండము వండి సమర్పించి సకల దోష మాతృ దేవః నామభ్య మహాపుణ్య మహావేక నమస్కారః.
కాశీలో ఈరోజు నామాభ్య ఐదో రోజు అస్థికులు శుద్ధి చేసి అయోధ్య పిండము నుండి సమర్పించి సకల దోష మాతృ దేవః నామాభ్య మహాపుణ్య మహావేక నమస్కార. నారాయణ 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 నమస్కార.
నారాయణ నమస్కారః. ఓం జనస్య దేవాయ పితృదోష నివారణ నామభ్య పునితార్థ మహావేక మహాపుణ్య సాంగం సాహిదం సహానాం సశక్తి పత్రిపుత్ర పరిహారేత సమేతస్య పుష్పం పటు పుష్పం సమర్పయామి.
ఓం జనస్య దేవాయ పితృదోష నివారణ నామాభ్య పునితార్థ మహావేక మహాపుణ్య సాంగం సాహిదం సహానం సశక్తి అంజన్పుత్ర పరిహరేత్ర సమేతస్య పుష్పం పుష్పం సమర్పయామి.
నమస్కారః.
నమస్కారః.
దీంట్లో 300 రూపాయలు డబ్బులు పెట్టండి. నమ మహా పితృపిండ మాతృపిండ దయాపిండ అమృతపిండ పిండ ప్రదానం కరిష్యే నమస్కారః.
నమ మహా పితృపిండ మాతృపిండ దయాపిండ అమృతపిండ పిండ ప్రదానం కరిష్యే నమస్కారః.
నారాయణ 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 ఏక సోయ నిరూప్య దర్పాణి లోపస్య పట్టుకో నమః దక్షం సమర్పయామి.
నారాయణ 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 ఏక సోయ నిరోప్య దర్భానే కోపస్య నమః. దక్షం సమర్పయామి.
పైన పెట్టు, పైన పెట్టు. నాన్నగారు మీకు ఏమి లోటు లేకుండా పెట్టి ఈరోజు మేము అన్నీ సమర్పిస్తున్నాము.
నాన్నగారు మీకు ఏమి లోటు చేయకుండా పెట్టి ఈరోజు మేము అన్నీ సమర్పిస్తున్నాము.
నమస్కార.
నమస్కార.
పెట్టుకో, నమస్కారం చేసుకో, నమస్కారం చేసుకో. 3 సార్లు. ఓం దేవాయ ఓం సరస్వత్యాయ ఓం భవస్పతి. పెట్టు ఆయన కూర్చోండి. ఈ పిడతలో నీళ్ళు కూర్చోండి గోవర్ధన్ గారు. మీరు పెడతా పెడత తీసుకో, చేయి పెడతా దాంట్లో పెడత చేత నీళ్ళు తీసుకో, కొన్ని నీళ్ళు తీసుకో.
కాకి కూడా వస్తుంది.
ఇలా తిప్పు, ఇస్త్రాకు బయట తిప్పు, బయట తిప్పు నీళ్ళు. నాన్నగారు నీకు తీర్థం సమర్పయామి.
నాన్నగారు మీకు తీర్థం సమర్పయామి.
ఇట్రా, నువ్వు ఇట్రా, నా ఇట్రా. నమా అక్కడ అక్కడ పడాలి. వాటర్ కట్టు పెట్టి, వాటర్ కట్టు పెట్టి.
నారాయణ
దూరం దాని మీదే
అంతే.
వచ్చింది, వచ్చేసింది. ఓకే.
కాలు ఎక్కడ పెట్టుకో.